హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే నేను మీకు చూపించే వీడియో ఏంటి అంటే methi rice. Methi rice కావాల్సినవి నేను ఈజీగా సింపుల్గా చూపించేస్తాను. 4-5 రొబ్బలు వెల్లుల్లిపాయి అండ్ జీలకర్ర, చెక్క, లవంగం అండ్ కొంచెం కరివేపాకు. అండ్ మోస్ట్గా కావాల్సింది తప్పకుండా తీసుకోవాల్సింది మెంతి ఆకు. మెంతాకు ఇక్కడ నాకు కొంచెం పండిపోయిందంటే నేను తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంతో నాకు చేయటానికి కుదరలేదు. ఇదైతే కడిగేసి క్లీన్ చేసి పెట్టేసుకోండి. నేనైతే ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేస్తున్నానండి నేను ఇదైతేని రైస్. ఇది మెంతాకు అనేది ఎప్పుడు కూడా మనం కట్ చేయకూడదు. కట్ చేసామంటే అందులో నుంచి చేదు అనేది ఎక్కువ వస్తుంది. మనం చేత్తో గిల్లుకోవాలి కాడలను కూడాను. ఆ కాడలన్నీ పడేసుకోవాలి, ఎందుకంటే అవి చేదు ఎక్కువ ఉంటే ఓన్లీ ఆకు మాత్రమే తీసుకోవాలి మనం. ఆ ఆకును కూడా కడిగేసి పెట్టుకోవాలి పక్కన, దాన్ని అసలు కట్ చేయొద్దు. అలాగే ఒక ఆనియన్ అండ్ మిర్చి కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ఇవి కూడా తీసుకోవాలి. మెయిన్గా మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. ఇవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి అయితే తీసుకోండి. ఏదో ఒకటి, ఒక వెడల్పుగా ఉన్న గిన్నె ఏదైనా పర్వాలేదు తీసుకుని అందులోకి ఇవన్నీ వేపుకుంటానికి సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి. ఆ ఆయిల్ పోసుకున్న తర్వాత అది హీట్ ఎక్కిన తర్వాత ఈ ముందు చూపించినవి అన్నీ కూడా వన్ బై వన్ వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇలా పెద్ద గిన్నె పెట్టుకున్నాను. పెట్టుకుని ఆయిల్ మనకు కావాల్సినంత వేసుకుని, రైస్కి అయితే ఎక్కువే పడుతుంది, అది వేసుకుని అది హీట్ ఎక్కేదాకా ఆగాలి. ఆగిన తర్వాత వెంటనే మనం లవంగాలు ఒక 4-5 లవంగాలు తీసుకుంటే సరిపోతుందండి. 2-3 చెక్క దాల్చిన చెక్క ముక్కలు తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు వేసాను. అల్లం ఉన్న వాళ్ళు అల్లం కూడా వేసుకోవచ్చు. అల్లం అంత ఎక్కువ ఇంపార్టెన్స్ ఏం అక్కర్లేదండి. అలాగే జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మిర్చి వేసుకున్నాను. మిర్చి కారం అంతా కూడా మనకు ఆయిల్లోకి దిగుతుందని చెప్పి నేనైతే ఫస్టే వేసేస్తాను. తర్వాత ఆనియన్ కూడా వేసేసాను. ఆనియన్ వేసిన తర్వాత ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రైస్ కాబట్టి మనకి రైస్ పొడి పొడిగా ఆయిల్ లేకపోతే అసలు బాగోదు. సో అందుకని నేనైతే ఎక్కువే తీసుకుంటాను ఆయిల్. అలాగే పసుపు కూడా యాడ్ చేసేసాను, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు. మళ్ళీ మనం రైస్ వేసిన తర్వాత రైస్ వేడిగా ఉంటే ఓకే, ఆరిపోతే కనుక మనకు ఉప్పు కరగటానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇలా మనం నూనెలోనే వేసేసామంటే కనుక ఆ వేడికి ఉప్పు అనేది కరిగిపోతుంది. ఈ విధంగా అన్నీ వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఆనియన్ అంతా ఫ్రై అయిన తర్వాత మనకి కడిగి పెట్టుకున్న మెంతి ఆకు ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా వేసేసుకోవచ్చు. వేసేసుకుని దీన్ని కూడా మనం ఒకసారి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది చెప్పాను కదండి, ఈ ఆకు అయితే మాత్రం మీరు అసలు కట్ చేయొద్దు, కట్ చేస్తే చేదు వచ్చేస్తుంది. ఈ విధంగా చేస్తే కనుక నేను చూపించినట్లు ఆకు అనేది అసలు చేదు రాదు, మనకి రైస్ అనేది అసలు చేదుగా ఉండదు. విడిగా అయితే మనకి మెంతి కూర అనేది కొంచెం చేదుగా ఉంటుంది. సో ఈ విధంగానే చేసుకోవాలి. కొంతమంది తెలియక ఏంటంటే ఆకుని కట్ చేస్తారు. సో దానివల్ల మనకి చేదొచ్చేస్తుంది. సో అలా అయితే చేయకండి ఎవరును. ఇదైతే మనకి రైస్ అనేది పిల్లలకి చాలా హెల్తీ అండి. మనం కూడా పెద్దవాళ్ళు కూడా అందరు తినొచ్చు, చాలా హెల్తీ. మనకి కంపల్సరీ నేను పిల్లలకైతే ఏదో ఒక ఆకుకూర ప్రిఫర్ చేస్తూ ఉంటాను. పప్పులో పెడతాను, అలాగే ఆర్ రైస్లోకి ఇట్లాగే ఏదో ఒక రైస్ చేస్తాను. పాలకూర రైస్, మెంతికూర రైసు, తోటకూర రైసు, లేదంటే ఫ్రైస్ ఏదైనా చేస్తాను. ఇలా మెంతికూర ఫ్రై చేసుకుంటే మనకి ఎక్కువ చేదు కనిపిస్తుందని కాబట్టి నేను రైస్ చేసేస్తాను. అలాగే ఇందులోకి మనం కొంచెం సరిపడా కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది యాక్చువల్లీ ఇలాగే తీసుకుని మనం రైస్లో కలుపుకుని కూడా తినొచ్చు. బట్ పిల్లలకి వాళ్ళకి ఇలా ఆకుకూర ఇట్లా పెట్టామంటే వాళ్ళంతటా వాళ్ళు తినరు. సో అందుకని నేను ఏం చేస్తానంటే ఇలా రైస్ లాగా చేసేస్తాను. ఆకు వేసేసి ఒకసారి మూత పెట్టేసుకుని బాగా మగ్గిపోవాలండి. ఇదైతేని మగ్గిపోయిన తర్వాత నేను అన్నం పొద్దున్నేనే వండుకుంటాను కాబట్టి నాకు వేడిగానే ఉంటుంది. వాళ్ళకి లంచ్లోకి చేస్తున్నాను కాబట్టి చాలా జాగ్రత్తగా రైస్ అనేది మెత్తగా అవ్వకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. వేడి అన్నం అయితే మనకి ఎక్కువసార్లు తిప్పితే అది తొందరగా మెత్తబడిపోతుంది. సో అలా మెత్తబడిపోకుండా మనం చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. లేదు మార్నింగ్ ఇది కనుక ఈవినింగ్ చేసుకుంటున్నట్లయితే మార్నింగ్ వండిన రైస్ ఏదైనా ఉన్నట్లయితే అదైతే వేసేసుకుంటే మనకి ఈజీగా ఎక్కువసార్లు తిప్పినా కూడా ఆల్రెడీ అది వేడిగా లేదు కాబట్టి అది పొడి పొడిగా ఉంటుంది కాబట్టి రైస్ అది తొందరగా ఏం మెత్తగా అవ్వదు. అది ఎన్నిసార్లు అయినా తిప్పుకోవచ్చు. కొంచెం నేను ఇక్కడ సాల్ట్ అనేది చూసుకుంటున్నాను, సాల్ట్ తక్కువైంది. సో అది కూడా యాడ్ చేసేసాను. అంటే నేను ముందు ముక్కల మీద వేసాను కదా, ఆ సాల్ట్ అనేది సరిపోదు. ఇప్పుడు నేను రైస్ కోసం వేస్తున్నాను అనమాట. ఇంతేనండి, ఇలాగ వేసేసుకుని ఈ తిప్పేసుకుని రైస్ అనేది రెడీ. ఈ వీడియో ఎవరికి నచ్చింది తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, బాయ్ బాయ్.